వీడియో వస్తుంది. ఫోటోస్ కూడా తీస్తా తర్వాత.
Okay, thank you, thank you.
ఏదైనా చెప్తారా?
Teen Murti Bhavan, ఇది ప్రధానమంత్రి సంగ్రహాలయంలో ఒక ముఖ్యమైన విభాగం.
ఆ!
ఇప్పటిదాకా మేము ఇక్కడ ప్రధాన వివిధ ప్రధానమంత్రులు అంటే భారతదేశ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎవరెవరు ప్రధానమంత్రిగా పనిచేశారు, ఏ కాలాల్లో పనిచేశారు, వారి యొక్క స్థితి ఏమిటి, వారు చేసింది ఏమిటి అంటూ ఇక్కడ చాలా విషయాలు ఇక్కడ వారి వారి పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా ఇక్కడ లిఖించబడ్డాయి. చాలా అద్భుతంగా ఉంది. అలాగే రెండు థియేటర్లలో మన దేశంలో జరిగిన అభివృద్ధి, అలాగే మన దేశ రక్షణ వ్యవస్థ కోసం ఏమేం చేశారు అవన్నీ కూడా ఇక్కడ మనకి దృశ్య మాధ్యమాల ద్వారా అద్భుతంగా చూపించారు. అభివృద్ధి చెందిన అభివృద్ధి చెందుతున్న భారత్లో, వికసిత భారత్లో మనం నివసిస్తున్నాం. ఇది ఇంకా వికాసం చెంది ప్రకాశం పొందాలి. దానికోసం ఒక్కరో ఇద్దరో సరిపోరు. మనందరం కూడా మన యొక్క సమర్పణ మనం చేద్దాం. మన యొక్క మేధస్సుని, మన యొక్క శక్తిని, మన యొక్క సమయాన్ని మనం ఇద్దాం. దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం నినదిద్దాం. భారత్ మాతాకి Thank you, ధన్యవాదాలు.
జై.